హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? వినాయక చవితి పండుగ అందరూ బాగా చేస్తున్నారా? ఎంజాయ్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు చూడండి. ఈరోజు అయితే మా ఇంట్లో మరి చాలా చాలా లేటుగా అయితే మరి పూజ స్టార్ట్ అవుతుంది. మా అమ్మ మరి కొన్ని పనులు ఉండడం వల్ల, కార్యాల వల్ల మరి ఈరోజు చాలా లేటుగా అయితే మేము పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ప్రతి ఒక్కరూ. మా అమ్మ అయితే పనులన్నీ ముగించుకొని ఇప్పుడు చేస్తుంది పూజ. మీ సైడు ఎంతమంది మరి బొజ్జగణపయ్యలను తీసుకొచ్చుకున్నారు, ఎటువంటి బొజ్జగణపయ్యలను తెచ్చుకున్నారో కామెంట్ చేయండి తప్పకుండా. మరి కామెంట్ బాక్స్లో అయితే పడుతున్నారా దేవుళ్ళు?
బాగుంది.
అందుకే నువ్వు కూడా నీట్గా రావాలి ఇట్లా. ఇంకా మాకు చాలా పనులు ఉన్నాయి మా అమ్మకి ఈరోజు. ఇంకా కొడతావా కొడుతున్నట్టు ఇంకా?
కుడతాంటి.
సరేరా, మీరు కూడా దర్శించుకోండి. మేమైతే గణపయ్యని అయితే పెట్టలేదు సపరేట్గా, అంటూ మేమైతే తీసుకొని రాలేదు. మీరు ఎటువంటి వినాయకులను తీసుకొని వచ్చారో కామెంట్ చేయండి తప్పకుండా. మరి హారతి ఇవ్వాలనా? ఇవ్వలేదంగా?
ఇంకా ఇయ్యలేదు, టెంకాయ కొట్టినాక
కటు చూపి నీ ఫేసు.
దండం పెట్టుకునేటప్పుడు
చూడండి, మా అమ్మ అయితే ఒక్కొక్క కార్యాన్ని చేస్తూ వస్తూ ఉంది. మరి మీ ఇంట్లో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ. అయిపోయిందా ఇది? దా, నువ్వు ఇట్నే పట్టుకుంటే నేను దండ పెట్టుకొని టెంకాయ కొడతా.
పోయింది.
ఏం చేసేది నేందా? నేనేనా?
ఎత్తు
ఏంది?
ఫోన్ ఎత్తాడు.
మాట్లాడరా.
హలో, అసలు ఎత్తుకోలే అంటే ఫోన్ ఆడా, ఎత్తలే ఫోను. చూడండి ఫ్రెండ్స్, మా పూజ అయితే మరి ఆఖరికి అయితే వచ్చింది. కొబ్బరికాయ అయితే కొడుతున్నాను ఇప్పుడు దేవునికి దండం పెట్టుకొని. మరి ఆ బొజ్జగణపై దయాని ఒకే దెబ్బకి పగలాలి టెంకాయ, అందరు గమనించండి. జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఏయ్.
చూసారా ఫ్రెండ్స్, ఒకటే దెబ్బకి మరి వినాయకుని తలుసుకున్నాం లేదో. వా వా వా, what a miracle. చూడండి, మరి దేవుడు అయితే నాకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఇదే మా పూజ. మరి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒకసారి నొక్కు మళ్ళీ అది.